అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయంలో, అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనాన్ని చదువుతాను. బ్యాప్టిజము తీసుకున్న తర్వాత జరుగుతున్న ఒక సంఘటన కదా. వాళ్ళు అడుగుతున్నారు, మీ వారు హృదయములో నొచ్చుకున్నారు. హృదయంలో నొచ్చుకున్నారంటే అక్కడ ఫుట్ నోట్లో నంబర్ వన్ ఉంది కదా, పొడవబడి అని రాయబడింది. పేతురు గారు వాక్యాన్ని ప్రకటిస్తున్నారు, అక్కడ సువార్తను చెప్తున్నారు. క్రీస్తు వారి గురించిన మాటలు అక్కడ చెబుతూ ఉన్నప్పుడు నిలవబడి ఆ రోజు మూడు వేల మంది రక్షించబడ్డారు. ఆయన చెప్తున్న మాటలను బట్టి, ఆయన చెప్తున్న సువార్తను బట్టి అక్కడ విన్న వారి జీవితంలో లేకపోతే వారి హృదయంలో నొప్పించబడ్డారు, ఒప్పించబడ్డారు. అంటే వారు గ్రహించారు మేము తప్పు చేశాము అని. పేతురు గారు ఏం చెప్తున్నారు? మీరు ఆయనను సిలువ వేశారు అని సువార్త చెప్పుకుంటూ వస్తున్నాడు రెండవ అధ్యాయంలో మనం చూసినప్పుడు. అప్పుడు జరుగుతున్న సంఘటన, వారి హృదయాలు నొచ్చుకున్నాయి, వారి హృదయాలు పొడవబడ్డాయి. ఇది జరగాలి, మన హృదయాలు కూడా పొడవబడాలి. ఏం పొడవబడాలి? నేను చేసిన ఆలోచనలేంటి, నా క్రియలేంటి, నా తలంపులేంటి, నా చూపేంటి, నా మాట ఏంటి, ఇవన్నీ కూడా నీకు నాకు మనకు అర్థం కావాలి. ఇవన్నీ ఇంతకుముందు నన్ను చచ్చిన స్థితిలో పెట్టాయి. నన్ను ప్రేరేపించాడు ఈ లోకాధికారి, నన్ను ఆ విధంగా లాక్కెళ్ళాడు ఈ లోకాధికారి, నన్ను మరణానికి తీసుకువెళ్ళాడు ఈ లోకాధికారి. నా ఆశలను బట్టి, నా కోరికలను బట్టి, నా ఆలోచనలను బట్టి అని నేను గ్రహించినప్పుడు, క్రీస్తు వారి యొక్క త్యాగం నాకు అర్థమైనప్పుడు, ఆయన హింసించబడము, అవమానించబడము, నిందించబడము, మొహం మీద ఉమ్ము వేయించుకోవడము, అది చూసినప్పుడు నా హృదయము నొప్పించబడాలరే, నా కొరకు ఆయన ఎందుకు ఇంతగా తగ్గించుకున్నాడు, ఎందుకు ఇంతగా భరించాడు ఆయన, నా కొరకే కదా, నా కొరకే కదా, నా జీవితాన్ని బట్టి కదా, నా అపరాధాన్ని బట్టి కదా, నా పాపపు స్థితిని బట్టి కదా ఆయన మౌనంగా ఉన్నాడు, ఆయన సహించాడు, నిందను భరించాడు, దూషించబడి ఒక్క మాట దూషించలేదే, నా కొరకే కదా అని ఒక్క మాట నీకు నాకు అర్థమైనప్పుడు హృదయము పొడవబడుతుంది, హృదయము ఒప్పించబడుతుంది. ఒప్పించబడాలి. అది నిజమైన మారు మనసు. వాళ్ళు ఒప్పించబడి అడిగారు, అయ్యా ఏం చేయాలి, మేము తప్పు చేశాం, పొరపాటు చేశాం, పాపులమే, సత్యం గ్రహించలేకపోయాం, ఏం చేయాలి, ఇది మనకు అర్థం అవ్వాలి, ఇది మనకు తెలియాలి, ఏం చేయాలి ఇప్పుడు నేను అనే స్థితికి రావాలి. నువ్వు నేను మనము. నేను చేస్తున్నది సరికాదు, నేను మాట్లాడుతుంది సరికాదు, నేను వెళ్తున్న మార్గం సరైనది కాదు, నా చూపు సరైనది కాదు, నా క్రియలు సరైనవి కాదు అని నాకు అర్థమైనప్పుడు, హృదయము పొడవబడినప్పుడు అక్కడ జరిగే ఒక సంఘటన, అప్పుడు యథార్థమైన నిజమైన మారు మనస్సు కలుగుతుంది. అది బ్యాప్టిజానికి దారి తీసినప్పుడు.